Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేస్తారు కానీ వీడియోస్ చూస్తలేరు. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. వీడియో చూస్తేనే కదా అర్థమైంది. ఇది వచ్చేసి మీషోలో పర్చేజ్ చేశానండి. ఇదేంటో చెప్పండి చూద్దాం. ఏంటో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇక్కడ వర్షం పడుతుంది కదండి, వర్షాకాలం ఉపయోగపడే గొడుగు అండి. ఇది వచ్చేసి ఇలా ట్యాబ్లెట్ లాగా వచ్చేసింది. ఇది హ్యాండ్ బ్యాగ్లో టూర్కి ఎటైనా వెళ్ళినప్పుడు క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కాస్ట్ 320 రూపీస్కి వచ్చిందండి. పింక్ వైట్ కాంబినేషన్లో తీసుకున్నాను. చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఈ గొడుగులు వచ్చేసి చాలా బాగున్నాయి. ఇంత చిన్న గొడుగు దాని ట్యాబ్లెట్ దాంట్లో పెట్టుకొని ఎటైనా జర్నీ చేసినప్పుడు యూజ్ఫుల్ అవుతుంది. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళొచ్చండి. ఇది కొని చూస్తే 1 ఇయర్ అయింది, నేను వాడాను. చాలా బాగుందండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగా వచ్చేసింది. చూడడానికి ఇంత చిన్నగా ఉన్నా కానీ గొడుగు వచ్చేసి చాలా పెద్దది. కలర్ వచ్చేసి మెరూన్ కలర్. పిక్చర్లో ఎలా ఉందో సేమ్ అలానే వచ్చేసిందండి. నేను మెరూనే ఆర్డర్ చేశాను, మెరూనే వచ్చేసింది. ఈ గొడుగు క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి ఇంత పెద్దగా ఉన్నది గొడుగు చూడండి, చాలా పెద్దగా ఉన్నది. ఇట్లా తీసినప్పుడు చాలా పెద్దగా ఉంటుంది, మూసినప్పుడు చిన్నగా. ఇలా థ్రెడ్ ఇచ్చారు, ఇలా పట్టుకోవడానికి హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇది వచ్చి స్టీల్ ఇచ్చారండి. ఇలా ఇదంతా లోపల చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. లోపల వచ్చేసి సిల్వర్ కలర్ వచ్చేసింది. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇంత తక్కువ ప్రైస్లోనే ఇంత బాగా వచ్చేసింది. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. బాటిల్ మోడల్స్, అరటిపండు మోడల్స్, ఇలా ట్యాబ్లెట్స్ మోడల్. ఇలా వర్షానికి ఎంత బాగుందో హ్యాపీగా అనిపించేసిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి గొడుగుని ఎలా మలుచుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా మలుచుకొని ఎటైనా జర్నీ చేసినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. క్వాలిటీ మాత్రం చెప్పక్కర్లేదు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్కి మనకు రావడం చాలా హ్యాపీగా అనిపించేసింది. ఇలా మలుచుకొని మలుచుకొని బాక్స్లో పెట్టుకోవడం చూత చాలా ఈజీ అయిందండి. కష్టమైతే అనిపించేసింది కానీ చాలా ఈజీ. నేను 1 ఇయర్ నుండి వాడుతున్నాను కాబట్టి హ్యాండ్ బ్యాగ్లో ఎటు వెళ్ళినా తీసుకెళ్తాను. వర్షాకాలం వస్తే బయటికి వెళ్ళినా ఎటు వెళ్ళినా చాలా బాగా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీషో లింక్ కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్ బాక్స్లో పిన్ చేశాను, చూడండి. ఇంకా బాటిల్స్, అరటి పళ్ళె చాలా మోడల్స్ ఉన్నాయండి. ఒకసారి చూడండి, మీషోలో ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి ఇలా ఇలా పెట్టుకోవడమే, దీంట్లో ఇలా ఫిలప్ చేసుకొని ఇలా తిప్పుకోవడమే. ఎలా ఉందో చూడండి. పింక్, మెరూన్, వైట్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంత తక్కువ ప్రైస్లోనే బయట కూడా రావండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye friends.